హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గనక ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో ఇప్పుడు రెండు గ్యారంటీలను అయితే అమలు చేయనున్నారు. ఇదివరకే ఫ్రీ బస్సు పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. ఇప్పుడు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు, అలాగే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, ఈ రెండు హామీలను అయితే అమలు చేయనున్నారు. ఈ తేదీ నుంచి మీకు ఈ ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు పథకాలను అయితే ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సీఎం revanthreddy కీలక ఆదేశాలు. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది నుంచి గృహలక్ష్మి ఐదు వందల రూపాయలకే సిలిండరు పథకాల అమలుకు ఏర్పాట్లు చేయాలని సీఎం revanthreddy అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. అయితే తెల్ల రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించే ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చాలని చెప్పడం జరిగింది. మార్చి మొదటి వారం నుంచి వారికి జీరో బిల్లులు జారీ చేయాలని కూడా సూచించడం అయితే జరిగింది. అర్హులందరికీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇవ్వాలని, సబ్సిడీ ఎలా అందించాలనే అంశంపై గ్యాస్ ఏజెన్సీలతో చర్చించాలని చెప్పడం జరిగింది. సో ఎవరైతే రెండు వందల యూనిట్ల లోపు మనకు కరెంటు యూజ్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ పథకం వర్తించనుంది. తెల్ల తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వనున్నారు.